నేను చెప్పేటటువంటి విషయాన్ని మీరు వింటే ఆశ్చర్యపోతారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి భక్తులు ఉన్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఎటువంటి భక్తులు అనేటటువంటి విషయం మీకు తెలియాలి అని అంటే నేను చెప్పేదంతా కూడా మీరు ఆలకించాలి. ఆలకించాలి అని అంటే దాదాపు అతను నాకు కలిసినటువంటి సమయంలో అతను నాకు తన యొక్క విధానాన్ని వివరించినటువంటి విషయము గనక మీరు వింటే నిజమైనటువంటి విధానమైన కలిగినటువంటి భక్తులు ఈ విధంగా కూడా ఉన్నారా ఈ రోజుల్లో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళినా, ఏ దేవత దగ్గరికి వెళ్ళినా మన కష్టాలని తీర్చమని మన యొక్క బాధల గురించి మాత్రమే మనం చెప్పుకుంటూ ఉంటాము. కానీ అతను నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, గురువుగారు నేను మిమ్మల్ని ఒకసారి కలవాలండి అన్నాడు. ఎక్కడ నుండి నాయన అంటే, నాది పలానా ఊరు, కానీ నేను ఉండేది హైదరాబాదు. నేను అమ్మ యొక్క ప్రియమైనటువంటి సేవకుణ్ణి. అమ్మని చూస్తే నేను అలా ఉండిపోతాను. అంత ప్రేమపూర్వకమైనటువంటి భక్తి భావనతో నేను అమ్మని ఆరాధించుకుంటా గురువుగారు అని చెప్పి అన్నాడు. చెప్పు స్వామి, ఏం కావాలి, దేని గురించి అని చెప్పి నేను అడిగితే అతను చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు కృత్య తాంత్రిక ప్రక్రియలో ప్రత్యంగిరీదేవి ఆరాధనలకు సంబంధించినటువంటి విషయాలని తెలిసి ఉన్నటువంటి మీ యొక్క సంస్థ చాలా విశేషమైనటువంటిది అని అన్నాడు. అంటే అది వాస్తవం అయ్యా, మేము చేసేటటువంటి విధానం అంతా కూడా కృత్య దేవతతో ఉంటుంది అని చెప్పి అతనికి చెప్పాను. అయితే నేను ఫోన్లో మాట్లాడలేవను గురువు గారు, వచ్చి డైరెక్ట్గా మిమ్మల్ని కలిసి అలానే మీరు ఆరాధించుకునే మీ ఉత్సవమూర్తి ప్రత్యంగిరి మాత అమ్మని కూడా నేను దర్శించుకుంటా గురువు గారు, ఒక్కసారి అవకాశాన్ని కల్పించండి అని అంటే నేను సరే అని చెప్పి అతన్ని రమ్మనమని చెప్పాను. అది ఎప్పుడో తెలుసా? ఏడో తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అతను వచ్చేసరికి రెండు గంటల సమయం అయింది. అతను రావడానికి కూడా కారణం ఏంటి అంటే, అతను నా దగ్గర కూర్చొని సాధన చెయ్యాలనేటటువంటిది ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని నాకు చెప్పకుండా అతను రాగలిగాడు అని అంటే అతనికి అమ్మ యొక్క అనుగ్రహత అంత విశేషంగా ఉన్నది. అయితే ఈ విషయం అంతా నేను సాధన గురించి రెండు గంటలకు వచ్చిన తర్వాత అతను మాట్లాడినటువంటి విషయాలు మీకు చెప్తాను. సాధన అనేటటువంటిది సమయం దొరికితే ఇంకొక వీడియోలో కూడా చెప్తాను. ఏం చెప్పాడు, ఏమి నేను విన్నాను అని అంటే నేనే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను దాదాపు కొన్ని వేల మంది భక్తులని నేను కలిశాను. నా దగ్గరికి వచ్చారు. అందరూ కూడా వారి కష్టాల గురించి, వారికి జరగబోయేటటువంటి ఫ్యూచర్ ప్లానింగ్ గురించి, వాటన్నిటి గురించి చెప్పుకున్నటువంటి వారే. కానీ మొట్టమొదటిగా మొట్టమొదటిగా నేను విన్నటువంటి, నేను చూసినటువంటి, నేను ఆశ్చర్యానికి గురి అయినటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అతను ఇతను. ఏంటో తెలుసా గురువుగారు, నేను పదకొండు వేల పదహారు సార్లు అమ్మని దర్శించుకోవాలనుకున్నా. అంటే పదకొండు వేల పదహారు రోజులు నేను ప్రతి నిత్యము అమ్మని దర్శించుకోవాలనుకున్నాను. అమ్మని మాత్రం నేను చూస్తే చాలు, అమ్మ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే చాలు, ఇంతకు మించి నాకు ధనము వద్దు, ఉద్యోగం వద్దు, ఐశ్వర్యం వద్దు, ఎటువంటి భోగభాగ్యాలు ఏవీ అవసరం లేదని నేను సంకల్పాన్ని తీసుకొని అమ్మ దగ్గరికి వెళ్ళి నిలబడ్డానండి అన్నాడు. ఎక్కడా అన్న, ఇక్కడ హైదరాబాదులో ఒక దేవాలయంలోకి వెళ్ళి నిలబడ్డాను. అప్పుడు అమ్మ రెండు కళ్ళు తెరిచిలా చూసింది గురువుగారు. అది నా భ్రమో లేదంటే ఏంటో తెలియదు కానీ ఒక విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఒక దేవత రెండు కళ్ళు తెరిచి ఎలా చూసింది అనేటటువంటి ఒక ఆలోచనకి నేను గురి అయిపోయి నిరంతరం అదే నేను స్మరణ చేసుకుంటూ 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 ఉంటూ ఉంటే కొన్ని రోజుల తర్వాత ప్రత్యంగిరీదేవి మాత యొక్క రూపమే వచ్చినట్టుగా నా యొక్క భావన అంత ఎడిక్ట్ అయిపోయి నా యొక్క విధానం మొత్తం కూడా అమ్మ యొక్క విధానంలోకి వెళ్ళిపోయింది. అమ్మని చూడకపోతే ఉండలేకపోతున్నాను. అమ్మ దగ్గరకు వెళ్ళి ఒక పుష్పాన్ని సమర్పించడం కానీ, ఒక పండుని అందించడం కానీ ఏదైనా చెయ్యాలనే ఒక తాపత్రయం నాలో మొదలైంది గురువుగారు. నేను వెళ్ళాను గురువుగారు. వెళ్ళి ఒక రోజు కొబ్బరికాయ కొట్టి చేతనైనటువంటి పండ్లు పుష్పాలు తీసుకెళ్ళి అమ్మకు సమర్పించుకొని నమస్కరించుకున్నా. మాతా ప్రత్యంగిరి అమ్మ తల్లి, నేను నిన్ను దర్శించుకోవడానికి వచ్చాను. ఆ రోజు ఏదో తెలియదు, నా భ్రమ ద్వారా నేను అనుకున్నాను. నీ రెండు నేత్రములు తెరిచి నాకు దర్శనాన్ని కలిగించావు, నేత్ర దర్శనం అందించావు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఒక విధమైనటువంటి భ్రమలో ఉండిపోతున్నా తల్లి. కానీ నీవు నాకు కావాలమ్మా, నీ అనుగ్రత నాకు కావాలి. కాబట్టి నేను పదకొండు వందల రోజులు కానీ పదకొండు వేల పదహారు రోజులు కానీ నేను నిరంతరము నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. ఈ రోజు రాత్రి నేను రెండు పేపర్లు రాసుకొని నేను కళ్ళు మూసుకొని పేపర్ని తీస్తా తల్లి. ఏ విధమైనటువంటి సంకల్ప బలాన్ని నువ్వు అందిస్తావో ఆ సంకల్ప బలం ప్రకారంగా నేను నీ దగ్గరికి వస్తాను తల్లి అని చెప్పి అమ్మకు నమస్కరించుకొని నేను చిట్టి రాసుకొని తీసా గురువుగారు. పదకొండు వేల పదహారు సార్లు నేను అమ్మ దర్శనానికి రావాలని అమ్మ యొక్క ఆజ్ఞగా నేను భావించాను.
అదే ప్రకారంగా గత ఎనిమిది నెలలుగా నేను అదే దేవాలయానికి వెళ్తున్నాను. ఆ దేవాలయంలో ఎవ్వరు కూడా నన్ను గుర్తుపట్టేటటువంటి స్థితిలో కూడా ఉండరు. నేను ఎవరితో కూడా మాట్లాడను. నేను వెళ్ళాను, అమ్మ దర్శనం చేసుకున్నాను, అమ్మని చూశాను. అమ్మకు ఏమైనా తక్కువ అనిపిస్తే వెంటనే తెచ్చి ఆ గుళ్ళో అక్కడ బల్లా మీద పెట్టేసి వెళ్తాను. అది అమ్మ సమర్పించుకుంటుందా లేదా అవన్నీ నాకు తెలియదు. నా మనసుకు అనిపించింది అని అంటే నేనే స్వయంగా వాటిని కొనుక్కొని తీసుకొని వచ్చి అమ్మకు అందిస్తూ ఉన్నాను గురువుగారు అని చెప్పినాడు. ఇంకే నాయన, ఇంతకంటే మహద్భాగ్యం నీకేం కావాలి? ఏ జన్మలో పుణ్యం చేసుకుంటేనో ప్రత్యంగిరీదేవి మాత కరుణ నీకు కలిగింది, అమ్మ నిన్ను ఇలా దర్శించుకునే అదృష్టాన్ని ప్రసాదించిందంటే అప్పుడు చెప్పాడు, గురువుగారు మా నాన్నగారికి ఎంత హెల్త్ ప్రాబ్లం ఉందంటే అంత ఉంది, అది చెప్పుకోలేనటువంటి పరిస్థితిగా ఉంది. అటువంటి నాన్నగారు ఈరోజు క్షేమంగా మా గ్రామంలో మా ఊర్లో తిరుగుతూ ఉన్నారు. మా అక్కయ్య గారికి మా బావగారికి అస్సలు పడేటటువంటి విషయం కాదు. గత నాలుగు సంవత్సరాలుగా మా ఇంట్లోనే మా అక్కయ్య గారు ఉన్నది. అనుకోకుండా మా బావగారు నా దగ్గరికి హైదరాబాదు వచ్చారు, కలిశారు, మాట్లాడారు. ఒకటే ఫోన్ చేసి అక్కయ్యకి ఇలా చెప్పాను, అక్కయ్య కూడా వెళ్ళిపోయింది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా అమ్మ అందిస్తుందా గురువుగారని నన్ను అడిగాడు. అడిగితే చెప్పాను, ఒక్కటి గుర్తు పెట్టుకో, నీవు ఎప్పుడైనా ప్రత్యంగిరీదేవి మాతని ఇది కావాలని కోరుకుంటే అమ్మ చాలా సమయాన్ని పట్టేటట్టుగా చేస్తుంది. నీవు ఏదీ కోరుకోకుండా అమ్మ చెంతకు చేరి నీవు తప్ప నాకు దిక్కు లేరమ్మా, నేను నీ సేవ చేసుకుంటా, నీ దర్శనానికి వస్తా అని నీవెప్పుడైతే నీ సంకల్పాన్ని చెప్పుకున్నావో, స్వార్థము లేనటువంటి సంకల్పం నువ్వు ఎప్పుడైతే చెప్పుకున్నావో ఆ సంకల్ప బలమే నీకు విశేషమైనటువంటి నీ కుటుంబంలో పెద్ద దిక్కైనటువంటి మీ నాన్నగారిని ఉన్నతమైనటువంటి స్థానంలో తిరిగేటట్టుగా చేసింది. మీ అక్కగారి యొక్క బాధ ఏదైతే ఉందో తన భర్తకు దగ్గరికి చేరాలని ఆ భర్త దగ్గరికి చేరేటట్టుగా చేసింది. ఇటువంటి స్వార్థపూరితం లేనటువంటి నీ యొక్క భావనతో ఉన్నటువంటి మాత యొక్క అనుగ్రత ప్రేమ కోసం తహతహలాడుతున్నావు చూసావా, అంతకంటే నీకు ఈ జన్మలో ఇంకేది అవసరం లేదు. ఎటువంటి పూజలు, హోమాలు, యాగాలు అవసరం లేదు. మరి ఒక్కసారి నువ్వు నా దగ్గరికి రా అని చెప్పి ఆ రోజు చెప్పి పంపించాను. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇంకో వీడియోలో చెప్తా.